పంజాగుట్ట ప్రాంతానికి చెందిన సతీష్ అనే వ్యక్తి వారి సోదరి వివాహం నిమిత్తం మూడున్నర తులాల బంగారం మరియు దాదాపు యాభై వేల రూపాయల విలువైన పట్టు చీరలను ఒక బ్యాగులో తీసుకొని పంజాగుట్ట నుండి వివాహం జరుగుతున్న బాలా గార్డెన్ బాలాపూర్ కు ర్యాపిడ్ కార్ బుక్ చేసుకొని తీసుకువెళ్తుండగా వారు ప్రయాణించిన ప్రైవేటు క్యాబ్ లో అట్టి బ్యాగును మర్చిపోవడం జరిగింది. ఈ విషయం వెంటనే శివాజీ చౌక్ వద్ద ఉన్న పెట్రోల్ మొబైల్ సిబ్బంది అయిన హెచ్సి సురేందర్ మరియు హెచ్జి రవీందర్లకు తెలియచేయగా అట్టి విషయాన్ని ఎస్హెచ్ఓ బాలాపూర్ గారికి తెలపగా వారు తక్షణమే స్పందించి వేగంగా పెట్రోల్ మొబైల్ సిబ్బంది మరియు బ్లూ కోల్ట్ సిబ్బంది అయిన పిసి రవీందర్, హెచ్జి ప్రవీణ్లను అలర్ట్ చేయగా వారు వెంటనే స్పందించి మరియు విచారణ జరిపి బంగారం మరియు పట్టు చీరలను కలిగిన బ్యాగును క్యాబ్ డ్రైవర్ వద్ద నుండి స్వాధీనం చేసుకుని పోగొట్టుకున్న ఫిర్యాదుదారుడికి అందజేశారు. ఈ కేసును త్వరగా పరిష్కరించిన బాలాపూర్ స్టేషన్ ఇన్స్పెక్టర్ వెంకటరెడ్డి, సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ సురేంద్ర కుమార్, కానిస్టేబుల్ రవీందర్, హోంగార్డులు రవీందర్ మరియు ప్రవీణ్లను కమిషనర్ సుధీర్ బాబు గారు అభినందించి రివార్డు అందజేశారు.